జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని ఈరోజు మనం పూర్తిగా మాట్లాడుకుందాం. అలాగే ఈ విషయం గురించి మీకు వివరణ తెలియపరచడానికి గల కారణం ఏంటంటే, నేను ఈ జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఎన్నో సమస్యలు ఎంతోమందికి తీరుస్తూ ఉన్నాను. అలాగే ఎంతోమంది నా దగ్గరికి సమస్యలతో వస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ వ్యక్తిగత పర్సనల్ సమస్యలు వేరు, అలాగే వాళ్ళ పర్సనల్ సమస్యలు ఎన్నో ఉన్నా కానీ అవి కర్మ ప్రభావం వలన, లేదంటే జాతక లోపం వలన, కొంతమంది విధిరాత పరిస్థితుల వలన నమ్మి నష్టపోయేటటువంటి వాటి వలన ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏ తరహా ఉన్నా ఆ సమస్యలను క్లియర్ చేయటము, కొద్ది రోజుల్లోనే ఆ సమస్యలకు పూర్తిగా పరిష్కారం చేయటము, తిరిగి మరలా వారు గురువు గారు మీ దగ్గరకు వచ్చినందుకు మేము ప్రశాంతంగా ఉన్నామనేటువంటి స్థితిలో వారు ఆనందపడేదాకా చేసి పంపించటము, మేము ఆ కార్య ప్రయత్నంలో మేము నేర్చుకున్న కొన్ని విద్యలు మా గురువుల నుంచి, కొన్ని మునీశ్వరుల నుంచి, కొంతమంది నాగసాధువుల నుంచి నేర్చుకున్న విద్యల ప్రయత్నంగా ఆధారంగా చేసి వాళ్ళ సమస్యలు తీరుస్తూ ఉంటాము. అవి వేరు. కానీ ఇప్పుడున్నటువంటి కాలంలో తల్లిదండ్రులు చాలామంది కూడా నా దగ్గరకు వచ్చి అడుగుతున్నటువంటి వాళ్ళు, గురువుగారు మా పిల్లోడు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు, లేదా పదో తరగతి చదువుతున్నాడు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, పద్నాలుగేళ్ళు, పన్నెండేళ్ళు, పదిహేను ఏళ్ళు, పదమూడు ఏళ్ళు లేవు, అసలు మా మాట వినటం లేదు, మేము చెప్పిన మాట వినడు, టయానికి ఇంట్లో ఉండడు, ఎటు పడితే అటు తిరుగుతూ ఉంటాడు, ఏ టైంలో పోయి ఏ టైంలో వస్తాడో తెలియదు, ఒక్కొక్కసారి రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంటకి ఇంటికి వస్తున్నాడు గురువుగారు. అంటే వాడు వయసుకి వాడు వచ్చే టయానికి సంబంధం లేనటువంటి విధంగా చాలామంది తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి ఏడవటము, బాధపడటము, తర్వాత ఒక్కొక్క సందర్భంలో చేతికి వచ్చినటువంటి పిల్లల్ని వాళ్ళని ఏమంటే ఏం చేస్తే ఏం చేసుకుంటారో, లేనిపోయిన ఏ అఘాయిత్యం చేసుకొని తల్లిదండ్రులను బాధపడతారో తెలియనటువంటి దుర్గతి పరిస్థితుల్లో కొంతమంది తల్లిదండ్రులు. మరి కొంతమంది పిల్లలైతే ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొని పోవటము, తర్వాత ఏదో గేములు ఫోన్లో వచ్చినటువంటి గేములు కొన్ని ఆడుకోవటము, ఇరవై నాలుగు గంటలు ఫోన్లో ఈ ఫేస్బుక్లో చాట్ చేయటము, ఇన్స్టాగ్రామ్లో చాట్ చేయటము, ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్లో ఏదో ప్రీపెయిడ్ గేమ్లు అవి ఉంటాయి, డబ్బులు పెట్టాడు ఆ గేముల్లో గేములు ఆడుకోవటము, ఈ తరహాగా పిల్లోడి విషయంలో అదుపు తప్పిపోయి వాడు పూర్తిగా ఒక ఇర్రెస్పాన్సిబిలిటీ సొసైటీలోకి వెళ్ళిపోయి వేరే విధమైనటువంటి ప్రయత్నంలో తయారవుతున్నాడు అంటే దానికి గల కారణము ఈరోజు నేను వీడియోలో తెలియపరచడం. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పాల్సిన అంశం ఏంటంటే, కొంత మన బతుకుదెరువు నిమిత్తంలో, మన బతుకుదెరువు పరిస్థితుల్లో మనకున్నటువంటి అప్పుల వలన, బిజీ లైఫ్ వలన, కొంతమంది వలన ఆర్థిక సమస్యల వలన, ఇబ్బందుల వలన పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఆ బతుకుదెరువును సరిచేసుకునే క్రమంలో పిల్లల్ని పట్టించుకోకపోవటం వల్ల అలా వాళ్ళు మారేటటువంటి ప్రభావం ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు, ఉంటుంది. మరికొందరు ఏంటంటే పిల్లలకి అధిక చనువు ఇచ్చి తర్వాత వాళ్ళ ముందు ఏ పరిస్థితుల్లో ఏ పొజిషన్లో మనం ఉండాలి, ఏ విధమైనటువంటి స్థితిగతుల్లో జీవించాలో కూడా తెలియని పరిస్థితుల వలన, అలాగే పిల్లలు పది పదకొండు సంవత్సరాల పదేళ్ళు పదో తరగతి చదువుతూ పదకొండో తరగతి ఇంటర్ చదువుతున్నా కూడా వాళ్ళని ఇంకా చిన్నపిల్లల్లాగే మనం గమనిస్తూ వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్ అలాగే ఉంటుందనుకొని వాళ్ళ ముందు మనము ఏ విధమైనటువంటి మనం పరిస్థితులు నిలబెట్టుకోవాలో తెలియనటువంటి ప్రయత్నంలో కొన్ని కొన్ని సందర్భాలలో మనకి మంచి చెడులు తెలియనటువంటి పరిస్థితుల స్థితిగతులలో కూడా పిల్లల్ని ఒక్కొక్కసారి మనమే వారికి లేనిపోయినటువంటివి మొక్కకి నీళ్లు పోసి పెంచినట్టుగా జీవం పోసి పెంచినటువంటి పరిస్థితులను కూడా మనం మాట్లాడే మాటలు, మనం తిట్టేటటువంటి తిట్లు, మనం నడిచేటటువంటి ప్రవర్తన, ఒక్కొక్కసారి తండ్రే వారికి రోల్ మోడల్గా, తల్లిదండ్రులే వాళ్ళని ఆశ వాళ్ళని చూసే వాళ్ళు ఎదుగుతున్నటువంటి విధానంగా బతికేటటువంటి ఆ సరైన సిచ్యువేషన్లోని పిల్లల ముందు ఒక రోజు రెండు రోజులు మనం జాగ్రత్త పడతాం, కానీ పదపద్దాకలు అదే జాగ్రత్తగా ఉండలేం కదా. కొన్ని కొన్ని సందర్భాలు ఆ జాగ్రత్తని తప్పి అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంటాం వ్యక్తిగత పరిస్థితుల వలన. కానీ వాటి వలన మారేది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎగ్జాక్ట్గా. కానీ ఇక్కడ ఎక్కడ కూడా పిల్లలు మనం మార్చుకొని మన పరిస్థితుల వల్ల మార్చుకున్నవి తిరిగి మళ్ళీ మనం అదో ఇదో చెప్పుకొని వాళ్ళ మైండ్ మార్చి వాళ్ళకి లేనిపోయినటువంటి భావాన్ని తీసేసి తిరిగి మరలా వాళ్ళకి అది కాదురా అయ్యా ఇది ఇది అని చెప్పి వాడిని ఏదో ఒక విధంగా మార్చి కాస్త మంకుతత్వం మంకు గుణం ఉన్నవాడిని ఏదో ఒక విధంగా గాడిలో పెట్టే ప్రయత్నం చేసుకోవచ్చు. కానీ అది కొంతవరకు పర్వాలేదు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా పిల్లలు పూర్తిగా చేదాటిపోయేటటువంటి అంశము, పూర్తిగా వాడు మన నుంచి బయటికి వెళ్ళిపోయేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎక్కడంటే తల్లిదండ్రులు గమనించలేనటువంటి అంశం ఏదంటే వాడి తోటి స్నేహితులు, తర్వాత వాడితో ఎవరైతే స్నేహంగా ఉంటున్నారో, ఎవడైతే స్నేహంగా తిరుగుతున్నాడో వాడితో ఉన్న స్నేహితులు ఎవరు, ఎలాంటి వాళ్ళు, వీడికి ఏమేమి నేర్పుతున్నాడు, వీడు ఎక్కడికి పోయి ఏమి నేర్చుకొని వస్తున్నాడు, వీడు వెళ్ళేటటువంటి దారిలో వాడికి ఎదురవుతున్నటువంటి సమస్య ఏమిటి, మన ముందు దాస్తున్నది ఏమిటి, మన ముందు దాయకుండా వాడికి చెప్పేది ఏమిటి, ఇలాంటి ముఖ్యమైనటువంటి విషయాలలో ఒక స్నేహితుడి దగ్గర నుంచే వాడు ఒక రౌడీగా మారాలన్నా, తర్వాత వాడు ఒక ఇర్రెస్పాన్సిబిలిటీ మనిషిగా మారాలన్నా, లేనిపోయిన అలవాట్లు నేర్చుకోవాలనుకున్నా, ఎప్పుడైతే అవతల వాడు కొన్ని అలవాట్లు నేర్చుకుని వస్తాడో వాడితో స్నేహం చేసినప్పుడు అందులోంచి కొన్ని అలవాట్లు వీడు నేర్చుకుంటాడు. అలా ఒక పది మంది స్నేహితులు తయారైనప్పుడు ఆ పది మంది స్నేహితుల్లోంచి ఒక్కొక్కటి దగ్గర నుంచి ఒక్కొక్క అలవాటు నేర్చుకున్నా వీడికి పది అలవాట్లు తయారయ్యి పెద్ద డేంజర్గా తయారయ్యేటటువంటి ప్రమాదం అధికంగా ఏర్పడుతుంది. కాబట్టి ఏ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా పిల్లల విషయంలో ఒక యుక్త వయసుకు వచ్చి ఒక ప్రాయం వయసులో నుంచి వాళ్ళు మొదలవుతుంది అనుకున్నప్పుడు వాళ్ళని కరెక్ట్ అయినటువంటి పొజిషన్లో మనం పెంచుతున్నామంటే స్టడీయో, చదువు, లేకపోతే ఒక మంచి డబ్బులు ఇవ్వటం, మంచి బట్టలు కొనియటం, తెలివి నేర్పించటం, వాడికి ఏదో మంచి గుణతత్వం నేర్పడం కాదు. ప్రథమంగా వాడికి స్నేహం విషయంలో ఎటువంటి వ్యక్తులను దూరంగా పెట్టగలుగుతున్నాం, వాడికి ఏ విధమైనటువంటి స్నేహితులు వాడితో నడుచుకోగలుగుతున్నారు, వాడు ఏం నేర్చుకోగలుగుతున్నాడు, ఏం చూడగలుగుతున్నాడు అనేది నేర్చుకోవటం మొదటి ప్రశ్న. రెండోది, వాళ్ళ ముందు మనం ఏ విధంగా ప్రవర్తించగలుగుతున్నాము, దానికి తగ్గట్టుగా మనం ఎలా జాగ్రత్తగా ఉండాలనేది రెండోది. ఇక మూడో అంశం కూడా ఒక్కొక్కసారి మన పట్టింపు, మన జాగ్రత్త వాళ్ళ మీద ఎలా ఉంది, వాళ్ళని ఏ విధంగా జాగ్రత్తగా చూస్తున్నాం, ఏ విధంగా పట్టించుకున్నాం లేదు అనేది కూడా ఇలా దృష్టిలో పెట్టుకొని మనం ఏ కార్యక్రమాన్ని కూడా సరైనటువంటి ప్రయత్నాల్లో చేయలేకపోతే కొంతకాలం వయసు ఎదిగిన తర్వాత ఏమవుతుంది మహా అంటే తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అవుతారు, కొడుకు వయసులో ఉంటాడు. తర్వాత వాడికి అప్పుడు ఏమవుతాయంటే ఒంట్లో ఉన్న శరీర భాగాలు, అవయవాలు మొత్తం అన్ని యుక్త వయసులో ఉంటాయి కాబట్టి మనం ఏది చెప్పినా వాడి చెవుకు I don't care వినపడదు. అప్పుడు మనం ఇంట్లో కూర్చొని ఏడవటము, బాధపడటము, దుఃఖపడటము, నా కొడుకు వల్ల ఇలాగైందని పేరు పోవచ్చు, కుటుంబ మర్యాద పోవచ్చు, నలుగురు నవ్వులు పాలు కావచ్చు, ఆస్తులు కోల్పోవచ్చు, విధానాలు కోల్పోవచ్చు. ఇవన్నీ పోతే వేరు. కానీ వాడుకున్న అలవాట్లతో వాడు ప్రాణం పోయినా, వాడుకున్నటువంటి పరిస్థితులతో వాడు ఏదైనా స్టేషన్లో పడి సమస్యల్లో పడి సతమతం అవుతున్నా అప్పుడు పడేటటువంటి బాధ తల్లిదండ్రులుగా వేరే రకంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా చాలామంది తల్లిదండ్రుల్లో నా దగ్గరకు వచ్చినటువంటి వారు, నా దగ్గరకు వచ్చి వారి యొక్క పరిస్థితుల గురించి అడిగితే నేను చూసిన వాటిలో కూడా కొంతమంది జాతకాల లోపంలో కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి పిల్లలు రోడ్ల మీద నడిచేటప్పుడు వారు చూడకూడని చూసినవి, దాటను కూడా దాటినవి, ఎవరైనా కావాలని పిల్లల్ని సైడ్ ట్రాక్లో మార్చడానికి కొన్ని లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి కొన్ని పెట్టకూడని పెట్టినప్పుడు కూడా పిల్లల స్థితిగతులు మారుతూ ఉంటాయి. కొంతమంది పితృదేవతల దోషాలు, చనిపోయినటువంటి పెద్దవాళ్ళ శ్రాద్ధకర్మలు నిర్వహించకపోయినా వాళ్ళ దోష ప్రభావాలు ఉన్నప్పుడు కూడా పిల్లలు పూర్తిగా రెబల్గా తయారవుతుంటారు. లాస్ట్ ఇయర్ నాకు ఒక కేసు ఒకటి తగిలింది, కానీ దాని గురించి చెప్పడానికి చాలా సమయం పడుతుంది. కానీ పదేళ్ల పిల్లోడు కనీసం వాడి బలానికి మా అంటే ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లోడి మీద కనపడవచ్చు. కానీ అలాంటి వాడు ఒక ఎనిమిది తొమ్మిది మందిని ఒంటి చేత్తో వణికిచ్చేటటువంటి రెబల్గా తిరుగుతున్నాడంటే ఆడి పరిస్థితి విధానము ఏ స్థితిగతులో ఉంది, అది జాతకంలో లోపంలో ఉందా, మనం పెంచిన పరిస్థితుల్లో ఉందా, వాడు తిరుగుతున్న సమాజం వైపు ఉందా, ఏ విధంగా ఉందని చెప్పి ఈరోజు మనం కంట్రోల్ చేయలేకపోయి అసలు ఎలా జరుగుతుందో అలా జరుగుతుందని వదిలేసుకుంటే రేపొద్దున మనం బాధపడేటువంటి ప్రయత్నాలు రాకూడదు. తద్వారాగా ఈ యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లల్ని పెంచేటటువంటి తల్లిదండ్రులకి ఏదైనా పిల్లల ప్రవర్తనలో కాస్త అటు ఇటుగా తిరుగుతున్నా, వాళ్ళు ఏదైనా చేతిలో రాకపోయినా, వాళ్ళు పూర్తిగా మీ చేదాటిపోతున్నా, అలాగే కొన్ని స్నేహాలని, ఆ స్నేహాల్లో కొంతమంది ఆ పరిచయాలని, ఈ పరిచయాలు వాళ్ళు రెబల్గా తయారవుతూ ఉన్నా, అదేవిధంగా ఏదన్నా జాతక లోపమా, ఏదన్నా దృష్టి లోపమా, మనలో ఉన్న లోపమా, పిల్లలు ఇలా ఎందుకు తయారవుతున్నారు, ఏమిటి పూర్వీకులు పెద్దల నుంచి, లేదంటే ఏదన్నా పితృదేవతల దోషం నుంచి, వాడు పుట్టిన సమయం నుంచి, ఇలాంటివన్నీ కూడా ఇన్స్టెంట్గా పూర్తిగా నాలుగు వైపులకు వెళ్ళి నాలుగు వైపుల్లో అన్ని విధాలుగా ఆలోచన చేసుకోగలిగితే ఆ విధమైన తయారవుతున్నటువంటి పిల్లలకి ఒక దరిదాపు దొరుకుతుంది, దాని నుంచి మార్చడానికి ఒక మార్గం దొరుకుతుంది. అదేవిధంగా మీరు కూడా చాలా వరకు పిల్లల విషయాల్లో మాత్రము కొంత జాగ్రత్తగా పఠిస్తూ వాళ్ళ ముందు చాలా జాగ్రత్తగా ఉంటూ, అదే మాదిరిగా ఈ పిల్లల్ని యొక్క తప్పుదారి పడుతున్నారా లేదని గమనిస్తూ, ఎంత పనులు బిజీగా ఉన్నప్పటికీ ఎన్ని విధాలుగా ఉన్నప్పటికీ వీలైనంత వరకు వాళ్ళని ఒక జాగ్రత్త కంఫర్ట్ జోన్లో పెంచేదానికి ప్రయత్నం చేయగలిగితే చాలా మంచిది. అటువంటి పిల్లల విషయంలో ఈ విధంగా ఏదన్నా మారంగా ఉండి మీకు వాళ్ళ నుంచి ఏదైనా ఇబ్బందికరంగా సందర్భంగా లేనటువంటి అంశాలు ఉంటే దాని గురించి ఏదైనా సలహాలు సూచనలు తీసుకోవాలనుకున్నా తప్పకుండా మీరు కన్సిడర్ చేసి తగు సలహాలు సూచనలు కూడా తీసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.